YCP నాయకుల బండారం బయట పెడితే ఆత్మహత్యలు చేసుకుంటారు. తన పెళ్లిళ్ల గురించి పదే పదే ఇది ఒకప్పుడు జనసేన అధినేత pawan kalyan చేసిన కామెంట్స్. అప్పట్లో దీన్ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. తన వివాహ జీవితంపై విమర్శలు చేస్తున్నారు కాబట్టి ఇలా రియాక్ట్ అయి ఉంటారు కదా అని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు pawan kalyan కామెంట్లు అందరూ గుర్తు చేసుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అవంతి శ్రీనివాస్, అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్ ఇలాంటి వారి బరితెగింపు చూసాం. ఇప్పుడు విజయసాయిరెడ్డి, duvvada srinivas వారి గోకుడి వ్యవహారం చూస్తున్నాం. అందరివి ఒక ఎత్తు అయితే duvvada srinivas గారి భాగోతం మరో ఎత్తు. ఇప్పటి వరకు చేసిన వారంతా గుట్టుగా సాగించి తమ వరకు వచ్చేసరికి అబ్బే అలాంటిదేం లేదని నోటితో దుబాయించారు. కానీ duvvada srinivas రెండో ఇంటి వ్యవహారం టాక్ ఆఫ్ the country అయ్యేసరికి కుడితిలో పడ్డ ఎలక మాదిరి అయ్యారు. గురువింద గింజ తన కింద నలుపు ఎరగదన్నట్లు ఇంత తతంగం తన ఇంట్లో జరుగుతున్నా మాట్లాడితే మూడు పెళ్లిళ్ళు అంటూ పవన్ను ఇష్టారాజ్యంగా విమర్శించారు. భార్య బిడ్డలను వదిలేసి పార్టీ నాయకురాలైన మాధురితో చట్టాపట్టాలేసుకున్న duvvada srinivas తిరగరాని కుటుంబం ఆరోపిస్తోంది. వాళ్ళంతా ఆయన ఇంటి ముందే టెంట్ వేసుకుని కూర్చున్నారు. ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి భార్య తనకి భోజనం పెట్టలేదు అని, వేరే మహిళ తనని ఆదరించింది అని, అందుకే దగ్గరయ్యాను అని కూడా ఒప్పుకున్నారు. మాధురి కూడా దువ్వాడ నాకు మంచి స్నేహితుడు, చాలా కాలంగా అడల్టరీలో ఉన్నామని చెబుతున్నారు. అందరూ చెప్పేది ఏంటంటే పెళ్లి చేసుకుంటే న్యాయపరమైన చిక్కులు వస్తాయని, ఎప్పటి నుంచే ఒకే కంచం ఒకే మంచం అన్నట్లు గుట్టుగా సర్దుకుపోతున్నామని నిస్సిగ్గుగా చెబుతున్నారు. ఇది 1-2 నెలల నుంచి కాదు, 2 ఏళ్లుగా సాగుతోంది అని కూడా చెప్పుకొస్తున్నారు.
శ్రీను గారు మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు.
మరి ఇన్ని రోజులు చెప్పిన శ్రీరంగ నీతుల సంగతి ఏంటి? న్యాయపరంగా చట్టం పరిధిలో విడాకులు ఇచ్చి పెళ్లిళ్ళు చేసుకున్న పవన్ కళ్యాణ్పై చేసిన విమర్శల సంగతి ఏంటి? ఇదే విషయంపై మీడియా వాళ్ళు ప్రశ్నలు అడిగితే నవ్వుతూ సైడ్ తప్పుకున్నారు YCP MLC duvvada srinivas. ఎలాంటి పరిస్థితుల్లో ఎన్టీఆర్ రెండో పెళ్లి చేసుకున్నారు అని పెద్ద ఆయన్ని కూడా ఇందులోకి లాగారు. pawan kalyan పరిస్థితి కూడా అర్థమైందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇలాంటి వ్యవహారం బయటపడింది కాబట్టి ఇప్పుడు ఇలాంటి మాటలు వస్తున్నాయి.
సార్, ఒకప్పుడు పవన్ కళ్యాణ్కి ఇలాంటి విమర్శలు చేసే duvvada srinivas ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్? తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కాదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మీరు ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏడ్ చేశాడు అంటే నా జీవితంలోనే ఇలాంటివి ఎదురయ్యి మరి ఏం చేస్తాను? pawan kalyan చేసింది మరి రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను. నేను చేసినంత మాత్రాన్ని కరెక్ట్ అని ఎలాగంటాను? నా పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకే పరిస్థితులు వచ్చాయో నాకేంటి తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి, అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకి తెచ్చాను. ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవాల్సి వచ్చింది. pawan kalyan గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవాల్సి వచ్చింది. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను. అందుకే నేను వివాహం చేసుకోవాలా? పందాకు వస్తే తెలుసు.
మరి మొన్నటి వరకు duvvada srinivas చేసింది ఏంటి? pawan kalyan వ్యక్తిగత జీవితంపై ఘాటు విమర్శలు చేసిన వాళ్ళలో దువ్వాడ లేరా? పెళ్లిళ్ల ప్రస్తావన తీసుకొచ్చి ప్రజల్లో ఆయనకి ఉన్న ప్రతిష్టను మసకబారేలా చేయటానికి వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేశారు? వాటిపై జనాలు ప్రశ్నిస్తున్నారు. తత్వం బోధపడిన తర్వాత ఇప్పుడు తెలిసొచ్చింది అంటే ఏమనుకోవాలి? పవన్ వ్యక్తిగత జీవితంపై చేసిన విమర్శలకి క్షమాపణ చెప్పాలా లేదా? దువ్వాడ లాంటి వాళ్ళు పవన్పై చేసిన ఆరోపణలకి క్షమాపణలు చెప్తే పోయే పరిస్థితి లేదు. వాటిని జనాలు పెద్దగా పట్టించుకోలేదు కాబట్టే ఇలాంటి వారందరి బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోపెట్టారు. ఒకవేళ వీళ్ళని గెలిపించి ఉంటే మాత్రం పతితులు మాదిరిగా జనంలో చలామణి అయ్యేవారు. pawan kalyan వ్యక్తిగత జీవితంపై ఆరోపణలు చేసిన వారి అసలు రంగు బయటపడుతూ ఉండటంతో నెటిజన్లు గత వీడియోలని షేర్ చేస్తున్నారు.
నాకు ముగ్గురు పెళ్ళాలున్నారు, నేను ముగ్గురిని చేసుకుంటాను, అది నా ఇష్టం, మీకు కావాలంటే మీరు ముగ్గురిని చేసుకోండి, నన్ను చూసి ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు ప్రబుద్ధుడు. ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్ళాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు pawan kalyan.
గతంలో pawan kalyan పేల్చిన తూటాలు ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. తన జోలికి వస్తే తన వ్యక్తిగత జీవితాన్ని రోడ్డుకి లాగితే మాత్రం వైసీపీ నేతల బండారం బయట పెట్టాల్సి వస్తుందని ఇచ్చిన వార్నింగ్ వైరల్ అవుతున్నాయి. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే pawan kalyan కానీ ప్రభుత్వం కానీ కనుసైగ చేయకుండానే ఇలా వైసీపీ లీడర్ల చీకటి భాగోతం బయటకు వస్తున్నాయి. కానీ ఒక్కరోజు కాన్సన్ట్రేషన్ చేస్తే పవన్ చెప్పినట్లు జరగటం ఖాయమంటున్నారు పార్టీ లీడర్లు. ఇంత జరిగినా కూడా తన తప్పులని కప్పిపుచ్చుకోవటానికి ఇదంతా ప్రభుత్వం చేస్తున్నట్లుగా కూడా ప్రజలను తప్పుబారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు దువ్వాడ. తన భార్యని పిల్లల్ని రెచ్చగొట్టే తనపై ఉసిగొలుపుతున్నారు అని ఆరోపిస్తున్నారు. ఎవరి ట్రాప్లో పడేంత చిన్న పిల్లాన్ని తాను కాదని చెప్పుకునే duvvada srinivas తన భార్య పిల్లలు ఎవరు చెబితే చేసేంత వీక్ మైండ్తో ఉన్నారనుకుంటున్నారా? ఈ లాజిక్ మిస్ అయిన దువ్వాడ ప్రత్యర్థులను ఈ విషయంలోకి లాగే ప్రయత్నం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.